ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ముగ్గురు వ్యక్తులకు సహాయం చేయకూడదు. chanakyaneeti ఎలా జీవించాలో అలాగే ఎలా జీవించకూడదో చెబుతుంది. సహాయం చేయడం అనేది మానవులందరికీ ఉండాల్సిన ప్రాథమిక లక్షణం. అయితే కొందరికి సహాయం చేయడం వల్ల జీవితంలో చాలా సమస్యలు ఎదురవుతాయి అని చాణక్య చెబుతుంది. ఎవరికి సహాయం చేయకూడదో తెలుసుకుందాం. ఆపదలో ఉన్న స్త్రీని చూసినప్పుడు ప్రజలు తరచూ భావోద్వేగానికి గురవుతారు. అయితే ఆ అమ్మాయి తన తప్పు వల్ల నిజంగానే కష్టాల్లో కోరుకుపోయిందో లేదో అర్థం చేసుకునే తెలివితేటలు ఉండాలి. ఎందుకంటే ప్రపంచంలోని చాలామంది మహిళలు నిరంతరం ఇబ్బందుల్లో ఉంటారు. వారిలో ఎక్కువ మంది వారి ప్రవర్తన, చర్యల కారణంగా మాత్రమే ఆ వాతావరణంలో ఇరుక్కుపోతారు. అయితే తప్పు అని తెలిసిన అదే పనులు చేయడం, మళ్లీ మళ్లీ చేసే స్త్రీకి సహాయం చేయొద్దని చాణక్యుడు చెప్పాడు. అలాంటి వారు ఏ వ్యక్తికి విధేయత చూపరు. అలాంటి స్త్రీకి సహాయం చేయడం వల్ల వారికి సహాయం చేసే వారికి కూడా ఇబ్బంది, ఆందోళన మాత్రమే మిగులుతుంది. అలాంటి స్త్రీలు తమ స్వార్థ ప్రయోజనాల కోసం పురుషుల పట్ల మాత్రమే ఆసక్తి చూపుతారు. అలాంటి స్త్రీలతో ఎవరైనా ప్రేమలో పడితే అంతే. ఏ కారణం లేకుండా ఒంటరిగా లేదా దుఃఖంగా నటిస్తూ ఉండే వ్యక్తులను ఎల్లప్పుడూ దూరంగా ఉండండి. వారు ఉన్నదానితో సంతోషంగా ఉండరు. లేని దానికోసం నిరంతరం తహతలాడుతూ ఉంటారు. అటువంటి వారితో ఉండడం వలన మీరు వారిలాగా బాధపడుతూ ఉంటారు. వారి ఎల్లప్పుడూ ఇతరులకు ఉన్నదానిపై అత్యాస అసూయతో ఉంటారు. పక్కవాళ్లనే ఎప్పుడూ తిడుతూ ఉంటారు. మానసిక ప్రశాంతత దెబ్బతింటుంది. అలాంటి వారికి దూరంగా ఉండటం మంచిది. అలాంటి వారికి ఎప్పుడూ సహాయం చేయవద్దు. మనం ఎప్పుడూ తెలివి తక్కువ వ్యక్తులకు దూరంగా ఉండాలి. ఎందుకంటే వారికి ప్రపంచంలో జరిగే దేనిపైనా ఆందోళన ఉండదు. వారు ఎల్లప్పుడూ తప్పులను కనుగొనడంలో ఆసక్తి కలిగి ఉంటారు. ఇతరులు ఆనందంతో ఎప్పుడూ సంతోషించారు. వారికి సహాయం చేయాలని మీరు అనుకుంటే పూర్తిగా తప్పు. జీవితంలో సరైన విషయాలను అర్థం చేసుకోలేని మూర్ఖులకు సహాయం ఇవ్వడం లేదా సహాయం చేయడం వల్ల ప్రయోజనం లేదు. వారు చిన్న విషయాలకు కూడా వాదించడం మొదలుపెట్టి మీ సమయాన్ని, శ్రమను వృధా చేయవచ్చు. తమను సరైన వారని నిరూపించుకోవడానికి ప్రయత్నిస్తారు. మిమ్మల్ని తప్పు అంటారు. కాబట్టి ఇలాంటి వారికి సహాయం చేసి కష్టాలను కొని తెచ్చుకోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.